ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డిఎన్ విజయ జ్యోతి గోపవరం మండల ప్రాంతంలో ప్రజలను చైతన్యపరచడం కోసం పర్యటించారు. అనంతరం హరిత హోటల్ ప్రాంగణంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం వల్ల మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగిందని, రాష్ట్ర విభజన నేరాన్ని కాంగ్రెస్ పై నెట్టి విభజన అంశాలను పాటించకుండా రాష్ట్రానికి అందించాల్సిన ఆస్తులు, చెందాల్సిన ఆస్తులను పంపకాల విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని, ప్రస్తుత పాలకులు రాష్ట్రానికి రావాల్సిన ఆస్తులు రాబట్టుకోవడంలో విఫలమయ్యారని, కాంగ్రెస్ పార్టీలో మాత్రమే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం వస్తుందని, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మన రాష్ట్రానికి అభివృద్ధి పథకంలో నడిపిస్తామని ఈ సందర్భంగా ఆమె అన్నారు. ప్రజలు ఆలోచించాలని, రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లు వేసి గెలిపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకం నడిపించుటకు సహకరించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో జకరయ్య, సుబ్బారెడ్డి, ఎల్లారెడ్డి, బాద్షా మరియు స్థానిక కాంగ్రెస్ నాయకులు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఇమాం చంద్రయ్య.
కానీ ఇప్పుడున్న పరిస్థితులలో అది తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉంది. ఈ పదేళ్లలో ఎవరు ప్రభుత్వం వచ్చినా కూడా ఈ రాష్ట్రము దిక్కులేని పరిస్థితిలో ఉంది. రాష్ట్రము రాజశేఖర రెడ్డి గారు ఉన్న రాష్ట్రము విభజించినప్పటికీ మనకు రావాల్సిన నిధులన్నీ వారు వాళ్ళని రప్పించి మనకు ఏ రా ఏమాత్రము హానికరం కాకుండా ఏమాత్రము ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదంలోకి ఉండేటట్టు చేసిండేవాళ్ళు. రాష్ట్రాన్ని విభజించినప్పటికీ ఉన్న నాయకులు మన రాష్ట్ర ప్రయోజనాలను మనకు ఏ రకంగా అయితే ప్రత్యేక హోదా ఇస్తే ఏ రకంగా ముందుకెళ్తాం, మనకున్నటువంటి వెలితి ఏంది అనేది చెప్పాల్సిన నాయకులు ఆ చెప్పడంలో విఫలమైపోయి వారి దృష్టికి తీసుకెళ్ళలేక మన పరిస్థితి అధోగతి పాలైంది. మన రాష్ట్రం రాజధాని లేదు, రావాల్సిన నిధులు లేవు, ప్రత్యేక హోదా లేదు. పోరాడడానికి ప్రస్తుత పరిస్థితులలో మనకు ఒక ఏ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవన్నీ కల్పించగలదని నేను రూఢిగా నమ్ముతా ఉన్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమైనా మనకు కావాల్సినటి నిధులు కానీ అభివృద్ధి కోసం ఏమైనా పాటుపడాలంటే ఒక మంచి నాయకత్వం ఉండాలి. ఆ నాయకత్వము రాజశేఖర రెడ్డి గారిలో ఉండేది. కానీ ఇప్పుడు ఆయన ఒక వారసురాలుగా ఆ పట్టుదలతో వైఎస్ షర్మిలమ్మ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పగ్గాలు చేపట్టి మన మధ్యకు వచ్చి ఉన్నారు. కాబట్టి మనము ఆమె యొక్క నాయకత్వాన్ని మనం బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వస్తే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని నా ప్రగాఢ నమ్మకం. ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క అధికార ప్రతినిధిగా ఈ ఈ కాన్స్టిట్యుయెన్సీ, ఈ నియోజకవర్గ ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం. ప్రస్తుత పరిస్థితులలో మనకు దిక్కు కాంగ్రెస్ పార్టీనే కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని, ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికులుగా పోరాడి కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకున్నట్లయితే మన రాష్ట్ర ప్రయోజనాలు అయితేమి, మన నియోజకవర్గ అభివృద్ధి అయితేమి తప్పకుండా జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఎలాగంటే గతంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రుణమాఫీ చేయగలిగింది. రెండు వేల ఎనిమిదిలో మాట ఇచ్చి రుణమాఫీ చేసినారు. ఇప్పుడు కూడా మూడు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయబోతా ఉన్నారు. ప్రతి పై పేదవారికి ఆరు వేల రూపాయలు నెలకు ఇవ్వబోతా ఉన్నారు. గ్యాస్ ఐదు వందలకే ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా నిరుద్యోగులు ఎంతో మంది ఉద్యోగ అవకాశాలు కల్పించబోతా ఉన్నారు. ప్రత్యేకంగా ఇది స్టీల్ ప్లాంట్ కడప, మన కడప వాసులకి ఇక్కడ కడప డిస్ట్రిక్ట్లో ఆ ప్లాంట్, ఆ స్టీల్ ప్లాంట్ అనేది గత రెండు ప్రభుత్వాల నుంచి నామమాత్రంగా జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వస్తే అది తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి నెరవేర్చే పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. ఈ ప్రాంతీయ పార్టీలు మేము తీసుకొస్తాం, ఆడిపోతాం, కేంద్రానికి పోతాం, ఆడిపోతామని మొక్కుబడిగా చేస్తారు, కానీ వాళ్ళు చేయలేని పరిస్థితి మనం చూసినాం. ఎంతో నమ్మకంతో గత ప్రభుత్వాన్ని ప్రజలంతా రాజశేఖర రెడ్డి బాటలు నడుస్తారని గెలిపించినారు. కానీ జరిగింది ఏంటి అనేది మన అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మనమందరము కలిసి షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకొని గెలిపించుకోవాలి. ఇంకొకటి, నిన్నటి నిన్నటి పరిస్థితి చూస్తే ఎంత ఘోరమైన పరిస్థితి. ఒక స్త్రీకి అసలు ఎంత అవమానం. ఆమె ఏం అడిగింది? నిరుద్యోగ వాళ్ళ ప్రజల కోసము ఉద్యోగాలు లేదు, ఇబ్బంది పడతా ఉన్నారు, యువత అంతా ఎంతో కష్టాలు పడతా ఉన్నారు. కాబట్టి కాబట్టి వాళ్ళకు మెగా డిఎస్సి కోసము వినతి పత్రం ఇస్తానని సచివాలయానికి పోతా ఉంటే ఆమెను పట్టుకొని ఎంత అమానుషంగా, ఒక స్త్రీ అనేది చూడకుండా ఆ అరెస్ట్ చేయడం కూడా ఒక అమానుషంగా అరెస్ట్ చేసినారు. ఒక మహిళను ఆ రకంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. అది నేను పూర్తిగా సాటి మహిళగా ఖండిస్తా ఉన్నా. రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఇటువంటి అరాచక పాలన మనకు అవసరమా అని నేను అడుగుతా ఉన్నా. ఆమె మన మన మేలు కోసం వచ్చిన స్త్రీని ఆ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆమెకే భద్రత లేదు, సరే మనకు మిగతా సామాన్య ప్రజలకు ఏమాత్రం భద్రత ఉంటుంది? కాబట్టి ఒకసారి నియోజకవర్గ ప్రజలైతే మీ ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ బద్వేలు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. ఏదైనా కూడా సాధించగలం. కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటి పార్టీ, ఆ పార్టీ ఏమైనా కూడా చేయగలుగుతారు. పేదల పక్షపాతి, తర్వాత కుల మతాలకు అతీతంగా అందరికీ అభివృద్ధి చెందే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నా వంతుగా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఈ విషయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని నియోజకవర్గం అంతా నేను మీ మీడియా ద్వారా కావచ్చు, పబ్లిక్ కలవడం కావచ్చు, నియోజక ప్రజలందరికీ నేను విన్నవించుకుంటా. కాబట్టి అందరూ సహకరించి రేపు రాబోయే ఎన్నికల్లో మన మన ప్రియతమ నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ పార్టీని గెలిపించి మన మన యొక్క మన అభివృద్ధిని మనమే చాటుకొని మన ఓటును, తన అమూల్యమైన ఓటును, విలువ కలిగిన ఓటును సరైన పద్ధతిలో వినియోగించుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you, thank you అన్న కోసం నిరుద్యోగుల కోసం పోయిన ఆమెను ఆ రకంగా చేయడం కరెక్ట్ కాదని, తర్వాత ఇట్లా కాశీనాయన మండలం కావచ్చు, బీకోడూరు మండలం కావచ్చు, బద్వేలు కావచ్చు, ఆ తర్వాత మన పోరుమామిళ్ల కావచ్చు, చాలా మంది నాతో కలిసినప్పుడు మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడినప్పుడు కూడా వారు అదే విధంగా ఉన్నారు. మా ప్రజల్లో ఉంది, తప్పకుండా నాకు ఒక నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జరిగేటప్పుడు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని నాకు ప్రగాఢ నమ్మకం. చేస్తామని అధిష్టానము హామీ ఇస్తా ఉంది. తప్పకుండా వచ్చిన వెంటనే దాన్ని అమలు చేస్తారు, మాట తప్పేది ఏమి ఉండదు. ప్రతి ఒక్కటి రాజధాని కావచ్చు, ప్రత్యేక హోదా కావచ్చు, తర్వాత ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే తప్పకుండా ముందుగానే జరుగుతుందని నా విశ్వాసం.